Welcome back to Vasishta channel. Karthika Puranam 7వ అధ్యాయం. స్నాన పుష్ప దీప ఆరాధనాదులు. మిథిలా నగరాధీశ జనక మహారాజా, ఎంత చెప్పినా తరగని మహత్యాలు గల పుణ్యప్రద మాసం ఈ కార్తీక మాసం. ఇహంలో మానవుణ్ణి తరింపజేసి పరంలో ముక్తిని కలగజేయు ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన విధులు, దానధర్మాలు, వ్రతక్రతువులతో కూడుకున్న కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వివరిస్తాను. సావధానుడవై విను రాజర్షి. కార్తీక మాసం ప్రారంభ దినమైన శుద్ధ పాడ్యమి నుండి నెల 30 రోజులు సూర్యోదయ సమయములలో నదీ నద తటాకములందు శిరస్నానం చేయాలి. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ప్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. ఈ నెల రోజులు పరమపావని గంగానది సమస్త నదీ నద వాపీ కూప తటాకాదులందు ద్రవరూపేణా లీనమై ఉంటుంది. నీట మునిగి శిరస్నానం చేసి తర్పణగా 3 దోసిళ్ల నీటిని జారవిడిచి బయటకు వచ్చి తడి బట్టలను విడిచి పొడి బట్టలను కట్టుకొని తలను పొడిగుడ్డతోనే తుడుచుకోవాలి. వార్ధక్యము, ఆరోగ్యము, అవకాశము లోపించిన మరే ఇతర కారణం వల్లనైనా నెల రోజులు స్నానం చేయలేని వారు కార్తీకే భానువారతే స్నానకర్మ సమాచరేత్ మాస స్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభ్యతే నృపః. ఆద్యేతి మే మధ్యమే చ దినే యః స్నానమాచరేత్ మాస స్నాన ఫలం తేన లభ్యతే నాత్రాన సంశయః. రాజా, కార్తీక మాసంలో ఆదివారం నాడు గాని, శుక్ల పాడ్యమి నాడు గాని, పౌర్ణమి నాడు గాని వాపి కూప తటాకాది అందుబాటు జలాలలో స్నానం చేయడం వల్ల ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుంది. స్నానానంతరం ఇష్టదైవమైన హరిహర దేవాలయం దేనిలోకైనా వెళ్ళి గోపురద్వారం వద్ద గాని స్వామివారి ముందు గాని దీపారాధన చెయ్యాలి. అనంతరం ఆవునేతితో గాని లేదా అందుబాటులో సాధ్యమైన నూనెతో గాని పిండి ప్రమిదతో దీపాన్ని వెలిగించి దానిని దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణునకు దానమివ్వాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుభావమం దీపదానం ప్రణాస్వామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధాలైన జ్ఞానాన్ని, సమస్త సంపదలను ఇచ్చు దీపదానం చేస్తున్నాను. నిరంతరము నాకు సుఖము శాంతి కలుగుగాక అని చెప్పుకోవాలి. స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని కమలాలతో పూజించే వారింట కమలాసన స్థిర నివాసం ఉంటుంది. తులసీ దళాలు జాజి పుష్పంతో పూజించేవారు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు.
సదాశివుణ్ణి బిల్వపత్రాలతో పూజించిన వారు ముక్తిని పొంది తరిస్తారు. కార్తీక మాసంలో ఫలపుష్పాదులను దానం చేయు వారి పాపాలు సూర్యరశ్మికి చీకట్లు పటాపంచలైనట్లు హరించిపోతాయి. కార్తీక మాసంలో జప తప హోమాలు చేసిన వారి పితృదేవతలు తరిస్తారు. ఆలయంలో భగవంతుని సన్నిధానంలో మామిడి తోరణాలు కట్టి శాలిగ్రామాన్ని పూజించిన వారికి ఉత్తమ గతులు సంప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో ఆలయంలోని దేవతామూర్తికి భక్తి శ్రద్ధలతో దండ ప్రణామాలు ఆచరించిన వారికి అశ్వమేధ యాగ ఫలం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడలో దేవతార్చన చేసిన వారిని యమధర్మరాజుకైనా తేరిపార చూచుటకు సఖ్యము కాదు. కార్తీకంలో శాలగ్రామాన్ని తులసీ దళాలతో పూజించిన వారు ధన్యులై తరిస్తారు. ఉసిరి చెట్టు ఉన్న వనంలో పూజ చేసి వనభోజనం చేసిన వారు అంతిమ కాలంలో పుణ్యలోకాలు పొంది తరిస్తారు. కార్తీక మాసంలో జీర్ణ వస్త్రాలతో చలికి గజగజలాడుతున్న వానికి వస్త్రదానం చేసిన వాడు సద్గతులను పొందుతాడు. అతని వల్ల వారి పూర్వీకులంతా తరిస్తారు. శ్రీహరిని ఈ నెలలో అవిసి పువ్వులతో తులసీ దళాలతో పూజించిన వారు ఇహలోక సౌఖ్యంతో పరలోక ముక్తితో తరిస్తారు. శివుణ్ణి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు పూర్ణాయుష్ను పొంది మరణానంతరం శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో స్నానం, దీపారాధన, దీపదానం, వనభోజనం, దేవతారాధన చేయడం వల్ల కలిగే ఫలితం అనంతం. అట్లు చేయని వారు అనేక జన్మలనెత్తి పరితపిస్తారు. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూచి ఆనందించువారు, ఇతరులకు పూజా పునస్కారాలలో సహకరించేవారు, ఆరాధనలకు సమారాధనలకు తోడ్పడేవారు, పురాణ కథా కాలక్షేపాలలో పాల్గొనేవారు, ఆలయంలో దేవతాస్తుతిగానం చేసేవారు ఇహంలో సుఖశాంతులు పొంది పరంలో దైవ సాన్నిధ్యంలో ఉండి కడకు ధృవలోకాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో సోమవారాలు, కార్తీక పౌర్ణమి చాలా ప్రశస్తమైన పుణ్యదినాలు. ఆ రోజుల్లో ఉపవాసం చేసి సాయంత్రం పూజలు చేసి ప్రసాదం స్వీకరించడం వంశ సాంప్రదాయాలను బట్టి జరపబడుతుంటాయి. ఈ రోజుల్లో సమస్త కుటుంబ వాళ్ళ వారు మూడవ సోమవారం కార్తీక పౌర్ణమి రోజున పూజలు తప్పనిసరిగా చేస్తుంటారు.
వీటిని కార్తీక నోములంటారు. ఆయా కుటుంబ సాంప్రదాయాలను బట్టి వారి వారి పూర్వీకులు చేసిన క్రమంలో పూజలు చేస్తుంటారు. ఇందుకు ఏ కుటుంబం భిన్నంగా వ్యవహరించదు. ఈ నోము కారణంగా కుటుంబీకులకు మేలు కలుగుతుంది. సిరి సంపదలు, మోక్షసిద్ధి కలగడం ఈ కార్తీక మాస విశేషం. ఈ విధంగా కార్తీక విధులను నిర్వహించని వారు ఏడేడు జన్మలు నక్కలుగా జన్మిస్తారని వశిష్ఠ మహర్షి జనక మహర్షికి తెలియచెప్పడం జరిగింది. కార్తీక మాస విధులు తెలుపు కార్తీక మాసం మహత్య అధ్యాయం కార్తీక పురాణం 7వ రోజు పారాయణ భాగం సమాప్తం. ధన్యవాదములు. Please like, share, subscribe our channel.